మిత్రులారా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈ చూడురి మిత్రులారా, తెలంగాణ యోధుడు, తెలంగాణ స్వాప్నికుడు, తెలంగాణ ము- మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి మీరు చూస్తుర్రు. ఇది ఆయన కారణ జన్ముడు అని చెప్పేసి ఇవాళ పేటిఎం బ్యాచ్ వాళ్ళు కొంతమంది పోస్టులు చేయొచ్చు, మాట్లాడుతుండొచ్చు కొంతమంది. కానీ నలభై సంవత్సరాల కింద ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనిమిది, ఎనభై ఎనిమిది ఆ ప్రాంతంలో కొంతమంది మహిళలు ఈయనకి బాసటగా మా అన్న గెలిస్తే మా నియోజకవర్గానికి మా రాష్ట్రానికి మంచి అవుతుందని నమ్మి విశ్వసించి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని కేసీఆర్గా, చాలామంది కేసీఆర్ బీఫామ్లు ఇస్తే కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారు. కానీ కొంతమంది మహిళలు సిద్దిపేట ప్రాంతంలో ఒక పది పదిహేను మంది మహిళలు చంద్రశేఖరరావు కోసం నిలబడి మా అన్న అని ఆయన ఏమన్నా అంటే మమ్మల్ని అన్నట్టుగా ఫీల్ అయ్యి ఆయన కోసం ఆయన కోసం అహర్నిశలు కష్టపడి ఇలా చీకట్లో బతుకుతున్నటువంటి కొంతమంది మహిళలలో మా అమ్మ కూడా ఒకటి. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మా అమ్మకి ఏ పదవి రాలే, ఏ పని చేయలే, ఎవరు ఆర్థిక సహాయం చేయలే. ఆమె పని ఆమె చేసుకుంటూ నమ్మిన విశ్వసించినటువంటి నాయకుని కోసం పనిచేశారు.